హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Intlo House wife Swathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి మా ఆయన బర్త్డే కాబట్టి ఈరోజు కుకింగ్ వీడియోస్ నేను ఏమేమి చేస్తాను, మా మా ఆయన కోసం ఎలా సెలబ్రేట్ చేస్తానో అవన్నీ వీడియోలో అయితే చూపిస్తా. ఈ ఊరేనా నీది? చదువుకోవా నువ్వు?
చదువుకుంటా.
మా స్కూల్కి వెళ్ళావు?
కాదు కూడా, కానీ స్కూలు స్కూలు స్కూల్ కొనుక్కుంటే నాకు ఆధార్ కార్డు లేదు.
స్కూల్ పోనీకా ఆధార్ కార్డు లేదా? తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు? బువ్వ తిన్నావు. అక్కడ వెళ్తుంది చూడండి ఆ పాప. అంటే రోజు వస్తుంది అనమాట ఇంటికి వచ్చి ఏదైనా ఉందా ఆంటీ, ఉందా ఆంటీ అని అడుగుతూనే ఉంటుంది. కాకపోతే మా ఆయన వేస్తే కొంచెం అరుస్తాడనమాట. ఇంట్లో ఎవరు లేనప్పుడు వాళ్ళు వచ్చి అంటే ఎవరెవరు ఉన్నారో చూసుకొని వెళ్ళి వస్తారు అది ఇదే అని అంటాడు. కానీ ఆ పాపను చూస్తే కొంచెం నాకు ఏదో అనిపిస్తుంది అనమాట. చదువుకోవాని అంటే వాళ్ళ మమ్మీ చనిపోయిందంట, వాళ్ళ డాడీకి చెయ్యి ఏదో వైరస్ వచ్చి చెయ్యి పోయిందంట. వాళ్ళ బాబాయ్ వాళ్ళ అవ్వ తాత ఇంటి దగ్గర ఉంటారంటే ఈ పిల్ల వచ్చి ఇట్లా అడుక్కొని తీసుకొని పోతుందంట. ఇంకా కొంచెం గట్టిగా ఏమన్నా అందామన్నా నేను భిక్షగాడు సినిమా చూసినప్పటి నుంచి కొంచెం అంటే ఎవరి పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు కదా, అందుకే నేను అంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి లేదు అనకుండా పెడదాం అనిపిస్తుంది. కాకపోతే ఒకసారి ఒక ఆమె ఇట్లనే వచ్చింటే పెట్టి పంపించిన. నేను ఇంట్లో ఏమో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉంటే బెలూన్స్ అన్ని వస్తువులు తీసుకొని పోయిందనమాట. పిల్లల డ్రెస్సులు కూడా తీసుకుపోయింది ఆఖరికి. అప్పటి నుంచి కొంచెం భయం వేస్తుంది, అంటే నేను ఇంట్లో ఏమన్నా చూడకుంటే తీసుకుపోతారా ఎట్లా అన్నట్టు. ఇంకా ఇట్లా చిన్న పిల్లలు వస్తే ఇంకా ఏమనలేక వేసి పంపిస్తా, కానీ లేకుంటే ఆల్మోస్ట్ ఇంకా మనం మంచి చేద్దాం అనుకున్నా మంచి తీసుకునే వాళ్ళు లేరనమాట. మనం ఏదో వాళ్ళ మంచి కోసం మనం ఏదో చెప్దామన్నా మంచి చెప్పిన వాళ్ళు చెడు అవుతారు. నేను ఆ విషయాలలో చాలా చాలా ఎక్స్పీరియన్స్ చేసిన, అనుభవించినా కూడా. అందుకనే మంచిగా అస్సలు పోను, కాలం అసలు మంచిగా లేదనమాట. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ పదకొండున్నర అయింది టైము. ఇప్పుడే పూజ మొత్తం అయిపోయింది. అంటే ఫైవ్ డేస్ వరుసగా వచ్చినాయి కదా, ఇంకా బయట మొత్తం క్లీన్ చేసుకొని లోపల బండలు అవన్నీ తూడ్చేలోపు బ్యాక్ పెయిన్ మరీ ఎక్కువైపోయింది అనమాట. ఇంకా రేపు ఏకాదశి, మళ్ళీ భయం వేస్తుంది. పూజ వరకు ఎంత ఇంట్రెస్ట్ వస్తుందో కానీ పనులు చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలంటేనే కొంచెం టెన్షన్ స్టార్ట్ అవుతుంది. టైం వచ్చేసి పదకొండు పదకొండున్నర అనమాట. ఇప్పుడే తిని చేయి కడుక్కుంటుంటేనే పాప వచ్చింది. మధ్యాహ్నం మా లడ్డుగానికి ఒగ్గనంటే చాలా ఇష్టం. మొన్న సాటర్డే రోజు చేసినా కానీ మళ్ళీ మమ్మీ ఒగ్గని చేయి ఒగ్గని చేయి అంటే ఒగ్గనే చేసిన అనమాట. ఇంకా పిల్లలు అడిగిండ్రులే అని గిన్నెలు తోమాల్సినవి గిన్నెలు ఉన్నాయి, బట్టలు బట్టలు ఉతికి బయట వేసిన బట్టలు ఆరబెట్టాల. మా ఆయన పెద్ద లిస్టే చెప్పిండు అనమాట. భక్షాలు, పులిహోర, వంకాయ అవన్నీ చేయాలి. మా అత్తమ్మ వాళ్ళని పిలిచినా వస్తారో వస్తారేమో మరి. టైం పదకొండున్నర, మధ్యాహ్నం లంచ్ చేసి తర్వాత మూడింటి నుంచి అయితే పనులు స్టార్ట్ చేద్దామా అనుకుంటున్నా. ఎందుకంటే వీడియోస్ తీసుకుంటూ ఉంటే పని అస్సలు కాదనమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఉగ్గని తిన్నాక నాకు చాయ్ ఖచ్చితంగా తాగాలి అన్నమాట. చాయ్ తాగకుండా అస్సలు ఉండలేను. డేలో ఎన్నిసార్లు పెట్టుకొని తాగుతాను, హెడేక్ వస్తుంది, నిద్ర సరిగ్గా ఉండలేదు, తిండి మెయిన్గా తిండి సరిపోతలేదు అనమాట. టైం పదకొండున్నర, ఈ టైంకి తిన్నా అనుకోండి మధ్యాహ్నం తినబుద్ధి కాదు, ఏదో కొంచెం లైట్గా తింటున్నా అనమాట. పని ఎక్కువైపోతుంది. నిన్న మొన్న ఒకటే ఇంకా ఫెస్టివల్స్ అవి ఇవి, నిన్న శ్రీరామనవమి అవి ఇవి అని బండలు తూడ్చి ఇల్లు క్లీనింగ్, ఇంత పెద్ద ఇల్లుని మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది నాకైతే. ఎవరైనా ఉంటే ఏమనిపించదు కానీ ఒక్కదాన్ని చేసుకోవాలంటేనే. అది కాకుండా పిల్లలకి ప్రతీది చీమ చిటుక్కన్నా పిల్లలకి స్నానాల దగ్గర నుంచి తినిపించడం దగ్గర నుంచి ఎ టు జెడ్ అన్నీ చేసుకోవాలి కదా, అందుకే టైం అయితే చాలా చాలా అవుతుంది. ఇంకా చిన్న చిన్ననే వీడియో క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను అనమాట. ఫోన్ స్టోరేజ్ కూడా ఎక్కువ ఉండలేదు, థర్టీ థౌజండ్ పెట్టి ఫోన్ తీసుకున్నా ఇది కూడా ఏం పనికిరానట్టు అయిపోయింది. ఇక కొంచెం లెంత్గా తీసినాను అనుకోండి ఫోన్ స్టోరేజ్ మళ్ళీ దానికో దమక్ ఖరాబ్ అయిపోతుంది. అందుకని చిన్న చిన్న క్లిప్సే యాడ్ చేస్తా, ఎక్కువ తీయనని అనుకుంటున్నా. ఇంట్లో అయితే నేను ఊరికి వెళ్ళాను కదా పండక్కి, ఇంక అందుకని అప్పటి నుంచి మళ్ళీ ఇంటి సామాన్ అయితే ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా మధ్యాహ్నం భక్షాలు అవి చేయమన్నాడు కదా నైట్కి, అందుకని గోధుమ పిండి మైదా పిండి లేదు తీసుకొస్తావా అంటే దాన్ని కూడా స్లిప్ రాసి పెట్టాలంట మా ఆయనకు. అట్లా ఉంటుంది మా ఆయనతో. వచ్చేసి నాలుగు అవుతుంది. ఇంకా మా ఆయన వెళ్తూ వెళ్తూ భక్షాలు బాగా చేయాలి చూడు అని చెప్పిపోయిండు. ఇంకా అందుకని అయితే ఫస్ట్ అయితే భక్షాలకు నానబెట్టేసుకున్నా. ఇక్కడైతే ఇది కూడా రుబ్బేసుకొని, అంటే పప్పు రుబ్బేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా దీన్ని ఇప్పుడైతే అన్నీ రెడీ చేసుకున్నా. ఇంకా భక్షాలు చేసిన తర్వాత మళ్ళీ వస్తా. నా ఫేస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే గంటన్నర సేపు ఓన్లీ భక్షాలు మాత్రమే అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి టైం ఫైవ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం చీపురు అయితే పట్టేసుకున్నాము. ఇంకా భక్షాలు అయితే చీపురు కదా, ఒకసారి ఇలా కడిపేసుకొని ఎంత సాఫ్ట్ వచ్చినాయి అంటే నిజంగా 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 చాలా స్మూత్గా ఎంత బాగున్నాయో. అంటే తినలేదులే. ఇంకా ఇప్పుడు కొంచెం తొందర తొందర ఇల్లు చేసి బట్టలు మడకలు పెట్టి గిన్నెలు తోమేసుకొని మామిడికాయ పులిహోర, మామిడికాయ ప పచ్చడి కాదు ఏమంటారు, ఉగాది రోజు షడ్రుచులు కలపలేను అనమాట, అందుకని అది కూడా కొంచెం కలుపుదాం అనుకుంటున్నా. ఫస్ట్ ఏది వస్తే అది ఈ ఇయర్ అంతా యాడ్ అవుతుందని ఒక నమ్మకం అనమాట నాకు. ఇక్కడ ఉండింటే ఖచ్చితంగా కలిపేస్తుంటే, కాకపోతే నేను ఊరికి పోయినందుకు కలపలేకపోయినా. ఇప్పుడు కలిపి ఇంకా పూజ రూమ్లో అయితే ఇంకా దీపాలు అయితే వెలుగుతూనే ఉన్నాయన్నమాట. అందుకని తొందర తొందర ఇంకా ఈ పనులు చేసేసుకొని ఫ్రెష్ అయ్యి ఫస్ట్ దేవునికి ఎడ అయితే పెట్టేసుకొని ఇంకా తర్వాత మిగతా పనులు అయితే చేస్తా. ఇప్పటికైతే ప్రజెంట్ అప్డేట్ అనమాట ఇది. మా లడ్డయ్యకి టైం వచ్చేసి ఫైవ్ అయిపోయింది అనమాట. ఫస్ట్ మళ్ళీ చీకటి పొద్దు ముక్తుంది కదా. లడ్డు ఒక్కదాన్ని అన్ని పనులు చేసుకోవాలంటే ఏడైతే చెప్పండి. భక్షాలు దగ్గర దగ్గర ఒక యాభై చేసింటనమాట. మా మంద కొంచెం ఉండదన్నమాట. అందరం కలిసినాం అనుకోండి, మేమే ఆల్మోస్ట్ ఒక పది పదహైదు మంది ఉంటాము. ఇంకా మా నాయనమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు యాడ్ అయితే ఇంకా ఎక్కువ ఉంటాం అన్నమాట. మా చిన్నోడుకు ఇంతసేపు చేస్తున్నంతసేపు ఫుల్ సతాయించి ఏడ్చుకుంటా పక్కలకి కూడా జరగకుండా మా దొర అయితే ఎన్ని రోజులు ఎన్ని బట్టలు మారుస్తాడో కూడా తెలియదు. మళ్ళీ అదెందుకు తెచ్చుకున్నావు?
మాసాలే చాలా బాగుందని కింద వస్తున్నా.
బాలుందా? మంచిదయ్యా మంచిది. ఇది అప్డేట్. ఆయిల్ రైస్, పాపడాస్, ఆలూ ఫ్రై, పచ్చడి, సాంబార్, బచ్చాల సాంబార్, పప్పు, వడియాలు. ప్రస్తుతానికైతే నాకు కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది అనమాట. రేపు క్లీన్గా చేసుకుంటా. ఇప్పటికైతే ప్రజెంట్ ఓపిక లేదు. ఇంకా ఇలా అయితే ఉంది. టైం వచ్చేసి పది అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడే మా అక్క వాళ్ళు అందరూ అయితే వెళ్ళిపోయినరు. ఇంకా నేను కూడా అయితే పడుకోవడమే. ఫుల్ ప్రాణం అయితే అన్ని వంటలు చేసేలోపు గుల్ల గుల్ల అయిపోయింది అనమాట. అంటే ఆ వంటలన్నీ ఏం ప్రాబ్లం లేకుండా కానీ, కాకపోతే ఆ రేగు బచ్చాలు చేసేలోపు చాలా అనమాట. ఇవాళకి ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Video నచ్చితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ అండి. మా తులసమ్మ దగ్గర ఇంకా దీపం వెలుగుతూనే ఉంది. సాయంత్రం ఐదున్నరకు పెట్టినా అనమాట. Good night, bye.